పొడి భాష, రబ్బానీ, హాజీ సాబ్. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. అలాగే
సలాం అలైకుం. ఈ నెల 10వ తారీఖున జరగబోయే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 18, 19 వార్డులకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం జగనన్న ప్రభుత్వాన్ని సమర్థించడానికి ముందుకు వచ్చిన హర్షద్ భయ్యాకు, ఖురేషి భయ్యాకు, ఇనాయతుల్లా, సయ్యద్ తదితర మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సాదరంగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నా. వారికి నా శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా వారిని ఈరోజు వారి పేరును నమోదు చేసుకుని మనందరం కలిసి ప్రొద్దుటూరు పట్టణాన్ని అభివృద్ధి చేసుకునే విషయంలో ముందుకు సాగేదానికోసమే ప్రయాణం చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ముస్లిం సోదరులకు ఒక మాట చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది 18, 19 వార్డులకు సంబంధించిన యువకులంతా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. 18వ వార్డులను, 19వ వార్డులను, 2 వార్డులు పూర్తిగా ముస్లిం కుటుంబాలతో నిండి ఉంది. ఇక్కడ ముస్లిం సోదరులే అభ్యర్థులుగా పోటీ చేసి వైఎస్ఆర్ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, ఏ పార్టీ అయినా ముస్లిం సోదరులే పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కారణం పూర్తిగా ఈ 2 వార్డులు ముస్లిం కుటుంబాలతో ఉంది కాబట్టి. మన పార్టీకి సంబంధించి కూడా 18 వార్డులను, 19 వార్డులను, 18 వార్డులో గౌస్, 19 వార్డులో మునీర్, వీళ్ళిద్దరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి పోటీ చేసినారు. వీళ్ళ గుర్తు మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్న వినయపూర్వకంగా, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన 41 వార్డులకు సంబంధించి 9 చోట్ల ముస్లిం సోదరులకు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇచ్చినాం. 12, 13, 14, 18, 19, 22, 23, 24, 25. ఈ 9 వార్డుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ముస్లిం సోదరులే పోటీ చేసినారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరినీ అభ్యర్థిస్తా ఉన్నా, 9 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి పోటీ చేసిన ముస్లిం సోదరులను అఖండమైన మెజార్టీతో ముస్లిం సమాజం గెలిపించాలని నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా మీకు ఒక మాట కూడా ఇస్తా ఉన్నా. 10వ తారీఖున ఎన్నికలైపోతాయి, 14వ తారీఖున కౌంటింగ్ జరుగుతుంది, 16, 17, 18 ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఈ గెలిచిన కౌన్సిలర్ అభ్యర్థులతో ప్రమాణ స్వీకారం మున్సిపల్ చైర్మన్. అల్లా దయ వలన 41 మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే ప్రమాణ స్వీకారం చేస్తారన్న నమ్మకం నాకుంది. అల్లా దయ వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ ఇక్కడ నిలబెట్టుకోగలుగుతుంది, ఆ పీఠాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వగలుగుతుంది. ఈ సందర్భంగా దాదాపుగా 10-12 వార్డుల్లో ముస్లిం సోదరులు ఉన్నారు. వారి నివాసం ఉండే ఆ 10-12 వార్డులకు సంబంధించి వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ, రోడ్ల మరమ్మత్తు కానీ, నూతన రోడ్లు కానీ, కాలువలు కానీ, విద్యుత్ దీపాలు కానీ, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలు కానీ, సచివాలయ సిబ్బంది ద్వారా వారికి రావాల్సిన, గ్రామ వాలంటీర్ ద్వారా వారికి రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, తదితర మౌలిక వసతులతో కూడిన అభివృద్ధి కార్యక్రమాల అన్నిటినీ ముస్లిం సమాజం నివాసం ఉండే చోట అభివృద్ధి చేయడానికి శాసనసభ్యుని హోదాలో నేను, మున్సిపల్ చైర్మన్ హోదాలో రమేష్ యాదవ్, మున్సిపల్ వైస్ చైర్మన్గా, కౌన్సిలర్లుగా అందరూ ఉన్నప్పటికీ మీ సమస్యలు పరిష్కరించడానికి మీ బిడ్డలే ముందుండాలా, నాయకత్వం వహించాలా. మీ మీ